Praise lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం. నీ నోరు తెరిచి న్యాయముగా తీర్పు తీర్చుము, దీనులకును శ్రమపడువారికిని దరిద్రులకును న్యాయము జరిగింపుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథంలో అద్భుతమైన దేవుడు మాట ఏంటి అంటే, నీ నోరు తెరిచి న్యాయముగా తీర్పు తీర్చాలి. అంటే ఒక రాజు కానీ ఒక నాయకుడు కానీ ఇది నోరు తెరిచి అంటే మౌనంగా ఉండకూడదు. అన్యాయం ఎదురైనప్పుడు ధైర్యంగా మాట్లాడాలి. న్యాయముగా తీర్పు తీర్చుపు అంటే పేదల పట్ల ఏ పక్షపాతం లేకుండా న్యాయం ప్రకారం తీర్పు తీర్చాలి. అంటే ఏ వక్రీకరణం కూడా లేకుండా న్యాయం వైపు నిలబడి ఆ నాయకుడు అనేవాడు కానీ రాజు కానీ పేదల వైపు నిజాయితీగా మౌనంగా ఉండకుండా అన్యాయం వైపు ఎదురైనప్పుడు ధైర్యంగా మాట్లాడాలి. అలాగే దీనులు, శ్రమపడువారు, అలాగే దరిద్రులు. సమాజంలో మనం ఈ రోజుల్లో చూసుకుంటే బలహీనులు కానీ, తమకు తాము నిలబడలేని వారు కానీ, ఏ సహాయం అందలేని వారు కానీ, వీరందరికీ కూడా ఎవరైతే ఒక రాజుగా ఒక నాయకుడుగా ఎవరైతే ఎన్నుకున్నారో లేదా ఎవరైతే ఎన్నుకుంటారో ఆ వ్యక్తి ఖచ్చితంగా అటువంటి దీనులకి, అటువంటి శ్రమపడు వారికి, దరిద్రులకి దగ్గరగా ఉండాలి. అంటే వాళ్ళకి రక్షణ కూడా ఇవ్వాలి అవసరమైతే. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాయకుని ధర్మం ఎప్పుడూ కూడా అధికారాన్ని ఎప్పుడూ కూడా దుర్వినియోగం కాకుండా చూసుకోవాలి. న్యాయాన్ని నిలబెట్టుకుంటూ రావాలి. దేవుని హృదయం ఎప్పుడు చెప్తుంది పేదల పట్లే ఎక్కువగా ఉంది. అలాగే దరిద్రుల్ని ఎప్పుడు కూడా మనం తక్కువ చేసి చూడకూడదు. ఎప్పుడు కూడా బలహీనుల్ని తక్కువగా చూడకూడదు. శ్రమ పడే వాళ్ళని ఎప్పుడు కూడా తక్కువగా చూడకూడదు. వాళ్ళ కష్టం వైపు మనం ఎప్పుడు కూడా వాళ్ళకి అండగా నిలబడాలి. ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో, ఎవరైతే నిజాయితీగా మాట్లాడుతున్నారో, ఎవరైతే నిజాయితీగా వాళ్ళు శ్రమ పడుతున్నారో వాళ్ళందరి వైపు కూడా రాజు కానీ నాయకుడు కానీ వాళ్ళ వైపు ఉండాలి. ఎప్పుడు కూడా విశ్వాసుని పిలుపు ఏదైతే ఉందో అది లోకంలో వెలుగుగా ఉంది. ఎందుకంటే మన ప్రభువారు చెప్పారు, ఎప్పుడు కూడా విశ్వాసంగా ఎవరైతే దీన స్థితిలో, శ్రమపడేవారి స్థితిలో, ఒక దరిద్రమైన స్థితిలో ఉన్న ఏ బిడ్డైనా సరే క్రీస్తులో విశ్వాసానికి పిలుపుగా ముందు సూచికగా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి వారికి అన్యాయం జరిగితే ఏ ఎవరైనా సరే ఆ స్థానంలో ఉన్నప్పుడు ఏ మనిషికైనా సరే నోరు తెరిచి ఇది తప్పు అని చెప్పే హక్కు, ఆ హక్కు దేవుడు ప్రతి ఒక్కరికి కలగజేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే యేసు ప్రభు వారే మనకు ఉదాహరణ. ఆయన ఎల్లప్పుడూ కూడా ఎప్పుడు నిత్యం పేదలు, బలహీనులు, అణగారిన వారి ప్రజలు వైపే నిలబడ్డాడు. అలాగే ఎప్పుడూ కూడా అన్యాయం ఎక్కడైతే ఉందో అక్కడ మన ప్రభువు ఉన్నాడు. అలాగే మనం కూడా మన జీవితాల్ని కూడా ప్రతి చోట ఎక్కడ అన్యాయం జరిగినా కూడా నిజాయితీగా నువ్వు నాయకుడు అనిపించుకోవాలన్నా, ఒక రాజుగా ఉండాలన్నా కూడా దేవుని దృష్టిలో నువ్వు నాయకుడు, రాజుగా ఉండాలంటే ఖచ్చితంగా దీన స్థితిలో ఉన్న వాళ్ళ వైపు అన్యాయం కనుక జరిగితే, శ్రమపడే వారి విషయంలో అన్యాయం జరిగితే నువ్వు నోరు మెదపాలి. ప్రియమైన దేవుని బిడ్డలరా, విశ్వాసానికి పిలుపు న్యాయంగా నిలబెట్టే నీ స్వరమే అవ్వాలి. దేవుడి కొద్ది మాటల్ని జీవితంలో బీదవారి వైపు, పేదల వైపు, శ్రమ పడేవారి వైపు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరి మాటలను ఏకీభవించండి. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకమందున్న తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రవ్వా. అయ్యా, న్యాయం అవసరమైన చోట ప్రవ్వా మా జీవితాలన్నీ కూడా ప్రవ్వా మౌనంగా ఉండకుండా ప్రవ్వా నీతిగా నిలబడి నీ చిత్తానుసారంగా ప్రవ్వా మాట్లాడడానికి ప్రవ్వా ధైర్యాన్ని అనుగ్రహించండి తండ్రి. ప్రవ్వా, ప్రతి ఒక్కరి జీవితంలో ప్రవ్వా నీతిగా నిజాయితీగా మాట్లాడడానికి ప్రవ్వా ఎవరైతే శ్రమలు పడుతున్నారో ప్రవ్వా, ఎవరైతే బాధలు పడుతున్నారో ప్రవ్వా, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో ప్రవ్వా, అటువంటి బీదవారి కోసం, అటువంటి దరిద్రుల కోసం ప్రవ్వా మా జీవితాలన్నీ వాళ్ళ కోసం ప్రవ్వా నిజాయితీగా నిలబడడానికి సహాయం చేయండి. మా హృదయంలో ఈ మాటలన్నీ కూడా ప్రవ్వా మీరు గొప్పగా దీవించమని, ఆశీర్వదించమని, మమ్మల్ని మా కుటుంబాల్ని కూడా ప్రవ్వా మీ పాదాల సన్నిధి చేర్చుకుంటారని ప్రవ్వా ఈ ప్రార్థన అంతటినీ కూడా ప్రవ్వా దీవెనకరంగా ప్రవ్వా మా అందరికీ ప్రవ్వా సమస్తంలో రక్షణకి ఎవరైతే తోడుగా ఉన్నారో ప్రతి బిడ్డకి కూడా ప్రవ్వా మీ ఆశీర్వాదాలు అందాలని ఈ కొద్ది మాటలు మీరు దీవించి ఆశీర్వదిస్తారని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. Praise the Lord. Thank you. ఎవరికైనా ఈ మాటలు నచ్చినట్టయితే దేవుని మాటలు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you. Thank you all.